Welcome to Rajaneethi. ఉమ్మడి చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న జయచంద్రారెడ్డి నకిలీ మద్యం కేసులో ఇరుక్కున్నాడు. ఈ జయచంద్రారెడ్డితో పాటు కుంభకోణంతో సంబంధం ఉన్న ఇంకో తెలుగుదేశం నాయకుడు కట్టా సురేంద్ర నాయుడు, ఇతను కూడా వీళ్ళిద్దరిని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కుంభకోణంలో నిందితులు ఏ పార్టీ వాళ్ళైనా వదలొద్దు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. వాళ్ళు తెలుగుదేశం నేతలైనా సరే అరెస్ట్ చేయండి అని చెప్పారు. ఈ కేసులో A1గా అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తి ఉన్నాడు. ఇతనికి లిక్కర్ వ్యాపారం ఉంది, ఎప్పటి నుంచో ఉంది, బార్లు ఉన్నాయి, వైన్ షాపులు ఉన్నాయని చెప్తున్నారు. ఇతనితోటి టీడీపీ నేత జయచంద్రారెడ్డికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇతనికి, ఈ జనార్దన్కి దక్షిణాఫ్రికాలో చీప్ లిక్కర్ తయారీ యూనిట్ ఉందని కూడా చెప్తున్నారు. ఈ జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ పాత్ర కూడా మద్యం కుంభకోణంలో ఉన్నట్టు తేలటంతో అతని మీద కూడా కేసు నమోదైంది. జయచంద్రారెడ్డి అతను తెలుగుదేశంలో ఎప్పటి నుంచో ఉన్న చరిత్ర లేదు, రీసెంట్గా జాయిన్ అయ్యాడు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సన్నిహితుడు, ఆయనతోటి వ్యాపార లావాదేవీలు ఉన్నాయంటున్నారు. ఎన్నికలకు ముందు ఇతను టీడీపీలో చేరాడు. ఇప్పుడు ఈ కుంభకోణం బయటపడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని కీలక నేతకు చుట్టింది. సాక్షి బ్యానర్లు రాస్తుంది, జయచంద్రారెడ్డి కీలక నేత అండా అని వైసీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. కీలక నేత అంటే ఎవరో ఇంక మీరు అర్థం చేసుకోండి. భారీ స్థాయిలో కీలక నేతలు స్కెచ్ చేశారు. సీఎం ఏమో డ్రామా ఆడుతున్నాడు, రాష్ట్రంలో మద్యం అక్రమాలు జరుగుతున్నాయని జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. నకిలీ లిక్కర్తో రాష్ట్రాన్ని నెంబర్ 1 చేయడమే చంద్రబాబు లక్ష్యమని 1,00,000 కోట్ల రూపాయల నాసిరకం మద్యాన్ని నగదు చెల్లింపుల ద్వారా అమ్మిన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని ముఠా కొట్టేసిందని, నకిలీ మద్యం తయారు చేసి షాపుల ద్వారా, బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతున్నారని జగన్మోహన్ రెడ్డి తన అనుభవాన్ని రంగరించి మరీ ఆరోపణలు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉందిగా, 5 ఏళ్ళు ఆయన చేసిన పని అదే కదా, ప్రభుత్వం మద్యం దుకాణాల ద్వారా అమ్మించాడు కదా డిస్టిలరీలో తయారు చేసి. ఇప్పుడు ఈ కుంభకోణం బయటపడటం కోతికి కొబ్బరి చెప్పలాగా జగన్మోహన్ రెడ్డికి దొరికింది. జయచంద్రారెడ్డి చంద్రబాబు నుంచి బీఫామ్ తీసుకుంటున్నప్పుడు ఆ పక్కన జనార్దన్ రావు అన్న ఫోటో కూడా సాక్షి ఫస్ట్ పేజీలో ప్రచురించి వీళ్ళంతా తెలుగుదేశం వాళ్ళే, చంద్రబాబుకు సంబంధాలు ఉన్నాయని ప్రచారం చేస్తున్నారు. పైగా ఇదేదో ఒక నియోజకవర్గంలోనూ ఒక ప్రాంతంలో జరిగిన కుంభకోణంలా కాకుండా రాష్ట్రం మొత్తం జరుగుతున్నట్టుగా కలరిస్తున్నారు. దీని వెనకాల నారా లోకేష్, చంద్రబాబు నాయుడు ఉన్నట్టు ఆరోపణలు చేస్తున్నారు. చింతామణి పాతివ్రత్యం గురించి చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి నాసిరకం మద్యం మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నాడండి.
వీళ్ళకి ఇలాంటి ఆరోపణలు చేసే అవకాశం ఇచ్చింది మాత్రం నిస్సందేహంగా చంద్రబాబు నాయుడు గారే. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన లిక్కర్ కేసు దర్యాప్తు, ఆ తర్వాత కోర్టులో విచారణ సమయంలో విచారణ విషయంలో దాగుడు మూతలాడుతున్నారన్న అభిప్రాయం జనంలో ఉంది. అసలు కారకుడైన జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తారన్న ప్రచారం జరుగుతూ ఉంది. ఇలాంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ ఘటనలు జరిగినప్పుడు వైసీపీ వాళ్ళు సహజంగా ఏం చేస్తారు, వాళ్ళ మీద పడిన బురదను కడిగేసుకోవటానికి అదే బురదని చంద్రబాబు నాయుడు మీద చల్లుతున్నారు. ఒక విషయంలో చంద్రబాబు నాయుడిని ఒప్పుకోవాలి, ఏదైనా తప్పు జరిగితే వెంటనే యాక్షన్ తీసుకుంటారు ఆయన. గతంలో కూడా అదే జిల్లాలో, అదే చిత్తూరు జిల్లాలో ఆదిమూలం మీద, ఎమ్మెల్యే ఆదిమూలం మీద సెక్సువల్ హెరాస్మెంట్ ఆరోపణలు వస్తే అతను వెంటనే సస్పెండ్ చేసి విచారణ చేయించారు. ఈ ఆదిమూలం కూడా వైసీపీ నుంచి వచ్చినోడే, వైసీపీ నుంచి వచ్చి చేరాడు, తనకు టికెట్ ఇచ్చి గెలిపించారు. ఇప్పుడు ఇతను ఈ జయచంద్రారెడ్డి కూడా వైసీపీ నుంచి వచ్చినోడే, ఇతను ఈ కుంభకోణంలో ఇరుక్కున్నాడు, ఇతన్ని సస్పెండ్ చేశారు. ఇన్ని సుద్దులు చెప్పే జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో అరాచకాలు చేసిన వాళ్ళని, అవినీతికి పాల్పడిన వాళ్ళని, అడ్డగోలుగా నగ్నంగా దొరికిన వాళ్ళని చర్యలు తీసుకోలే ఎవరి మీద. పైగా ఎంకరేజ్ చేశాడు, పదవులు ఇచ్చి సత్కరించాడు జగన్మోహన్ రెడ్డి. అది జగన్మోహన్ రెడ్డి తత్వం, మనస్తత్వం. ఇక ఈ జయచంద్రారెడ్డి అనే వ్యక్తి విషయానికి వస్తే 2024 జనవరి వరకు ఇతను వైసీపీలోనే ఉన్నాడు. అంటే అధికారం మారటానికి ముందు వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడిగా ఉన్నాడు. వైసీపీ హయాంలో 5 ఏళ్లు నిరాటంకంగా ఇదే వ్యాపారం చేశాడు, కోట్లు సంపాదించాడు. కేవలం డబ్బుందని ఇతని పార్టీలోకి చేర్చుకున్నారు, తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చారు. ఇతన్ని పార్టీలో చేర్చుకోవద్దని తంబళ్ళపల్లి నియోజకవర్గంలో కేడర్ గోలగోల చేసినా, గొడవ చేసి మొత్తుకున్నా అధిష్టానం పట్టించుకోలేదు. అంటే అర్థం చేసుకోండి, ఇంకా ఒక వ్యూహం ప్రకారం పార్టీలో చేరాడు ఇతను. డబ్బుందని పార్టీలో చేర్చుకుంటే ఇతను ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టాల. ప్రత్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి ఇతనికి వైసీపీ ప్రత్యర్థి. అతని గెలుపుకి ఇతను తోడ్పడ్డాడు, సరిగా ప్రచారం చేయకుండా అన్న ఆరోపణలు ఉన్నాయి. 10,000 ఓట్లతో ఓడిపోయాడు ఇతను. ఇతను సరిగా పనిచేస్తే ఇది ఈజీగా గెలిచే సీట్ అని చెప్తున్నారు. ఓడిపోయిన తర్వాత పార్టీ ఇతను మళ్ళీ ఇన్ఛార్జిగా పెట్టింది. ఇతను ఎన్నికల సందర్భంగా వ్యవహరించిన తీరును మర్చిపోయి మరీ ఇతన్ని ఇన్ఛార్జిగా పెట్టింది. ఇతను పార్టీలో చేర్చడంలో ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి కీలకంగా వ్యవహరించాడని తెలుగుదేశం నేతలే చెప్తున్నారు. 2014లో ఇక్కడ శంకర్ యాదవ్ గెలిచాడు ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ. కానీ రెడ్డి సామాజిక వర్గం ఇతని అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తుందని ఇతనికి టికెట్ ఇవ్వాల. జయచంద్రారెడ్డి ఓడిపోయాక ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఈ 15 నెలల కాలం అతనికే ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఈ 15 నెలల కాలంలో అతను అసలు తెలుగుదేశం వాళ్ళని దూరం పెట్టాడు. ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉన్న వాళ్ళని దూరం పెట్టాడు. తన అనుమతి లేకుండా ఏం చేయడానికి లేదనేవాడు. తన అనుమతి లేకుండా లోకేష్ బర్త్డే వేడుకలు చేస్తున్నారని ఆ తెలుగుదేశం కార్యకర్తల కార్యక్రమం మీద దాడి చేయించాడు. పాత టీడీపీ వాళ్ళ మీద మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ముందే దాడి జరిగింది. ఇతని ఆధ్వర్యంలో ఇతని మనుషులే దాడి చేశారు. అయినా కానీ పార్టీ చర్యలు తీసుకోలేదు, పార్టీ స్పందించలేదు. చంద్రబాబు నాయుడు మీద అంగళ్ళ దగ్గర రాళ్ళు వేసిన కేసులో ఉన్న వాళ్ళని ఇతని పార్టీలో చేర్చుకున్నాడు.
విచిత్రం ఏంటంటే ఇవన్నీ జరుగుతున్నా కూడా ఇతన్ని ఇప్పటిదాకా పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగించడం. అతను ఎన్నికల్లో కోవర్ట్ ఆపరేషన్ పాల్పడ్డాడని తెలుసు, డబ్బు ఖర్చు పట్టలేదని తెలుసు, ప్రత్యర్థి గెలుపు కోసం సహకరించాడని తెలుసు, అసలైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధిస్తున్నాడని తెలుసు, వైసీపీ వాళ్ళని దగ్గరకు తీస్తున్నాడని తెలుసు. అయినా ఈ లిక్కర్ కేసు బయటపడి బురద పార్టీకి అంటుకునే వరకు ఇతన్ని కొనసాగించారంటే ఏమనుకోవాలి? పార్టీ నాయకత్వం గుడ్డిదనుకోవాలా, లేక అన్నీ తెలిసి వదిలేశారనుకోవాలా, కావాలనే వదిలేశారనుకోవాలా? టికెట్లు ఇచ్చేటప్పుడు అభ్యర్థి పూర్వాపరాలు చూడాలి, అభ్యర్థి ఎలాంటి అనేది చూడాలి, ఆడి నేపథ్యం ఏంటనేది చూడాలి, అభ్యర్థి క్యారెక్టరు, పార్టీకి లాయల్టీ, ఈ రెండు చూసుకోకుండా కేవలం డబ్బు చూసి టికెట్లు ఇస్తే ఫలితాలు ఇలాగే ఉంటాయి. వాళ్ళు ఎర్రచందనం కొట్టి సంపాదిస్తున్నారా, లిక్కర్తో సంపాదిస్తున్నారా, బ్రోకరేజ్ చేసి సంపాదించారా, లేదా ఇంకా వేరే వ్యవహారాలతో సంపాదించారా, అసలు వాడు పార్టీకి లాయలా, టికెట్ కోసమే వచ్చాడా అనేది ఆలోచించకుండా ఈసారి చాలామందికి టికెట్లు ఇచ్చారు. వాళ్ళకున్న అర్హత డబ్బు ఉండటమే. డబ్బు ఉంటే టికెట్ గ్యారెంటీ అనే ఒక వాతావరణం ఏర్పడింది. తెలుగుదేశం, వైసీపీ కూడా అంతే, ఇది రెండు పార్టీలు. కాకపోతే ఒక తేడా ఉంటుంది ఎప్పుడు కూడా. కాంగ్రెస్కి ఆ రోజు కాంగ్రెస్కి తెలుగుదేశానికి, ఈరోజు వైసీపీకి తెలుగుదేశానికి ఇలాంటి విషయాల్లో కొంత తేడా ఉండేది. కానీ మొన్నటి ఎన్నికల్లో ఆ తేడా అనేది లేకుండా చేశారు ఈ డబ్బుల విషయంలో, డబ్బున్న అభ్యర్థుల విషయంలో. తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన 60 మంది కొత్త వాళ్ళలో మూడొంతుల మంది ఇదే తరహా ఎమ్మెల్యేలు ఉన్నారన్న ప్రచారం ఉంది. నియోజకవర్గాల నుంచి వస్తున్న వార్తలు చెప్తున్నాయి. డబ్బులతో టిక్కెట్ తెచ్చుకున్నాడికి ప్రజాసేవ మీద ఆసక్తి ఉండదు, పార్టీ మీద ప్రేమ ఉండదు, పైగా నియోజకవర్గాల్లో కార్యకర్తలతో వీళ్ళకి సత్సంబంధాలు ఉండవు. తిరిగి మళ్ళీ డబ్బు సంపాదించడం మీద వీళ్ళ దృష్టి అంతా ఉంటుంది. చివరికి వీళ్ళ కారణంగా పార్టీ నష్టపోతుంది. కొంతలో కొంత మేలు ఏంటంటే ఇప్పటికైనా ఈ జయచంద్రారెడ్డి అనే అతన్ని పార్టీ నుంచి పంపించేశారు. కాకపోతే ఇప్పుడు జగన్ రెడ్డి అనుకో చల్లే బురదను కడుక్కోవటం అంత ఈజీ కాదు. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వీళ్ళ కార్యకలాపాలను స్కాన్ చేయాలి, వీళ్ళని కంట్రోల్ చేయాలి. సరిదిద్దకపోతే టీడీపీకి ఆ స్థానాలు మళ్ళీ దక్కే అవకాశం ఉండదు.
Like, share and subscribe to Rajaneethi Channel.